కాదు, కొలువు కూటం రణరంగం. మర్యాదగా వెళ్ళు.
మీ ప్రేమలన్నీ నిజమనుకొని నా మాట అయినా వింటారు కదా అని వస్తే నలుగురిలో నలుగురిలో నన్ను ఇలా చులకన చేస్తారా? సరేలేండి, పంతాలు పౌరుషాలు వచ్చేటప్పటికి పురుషులు పురుషులే అనిపించారు. ఏమైనా చేసుకోండి, నాకెందుకు గొడవ?
నాథా,
రుక్మిణి, ఏమిటి విప్లవం? అందరూ నాకు బుద్ధి చెప్పవచ్చేవారేనా?
మీరింత విసిగిపోతున్నారంటే నాకు తెలుసు. ఇలా జరగవలసి వచ్చినందుకు మీ హృదయం ఇప్పుడు ఎంతో బాధపడిపోతుంది.
ఇంత తెలిసి కూడా నా ప్రతిజ్ఞ చెల్లించుకోవాలని నేనెందుకింత దృఢ నిశ్చయానికి వచ్చాను? అది తెలుసుకునే అవసరం మాత్రం ఎవరికీ కలుగలేదు.
కాదండి, పాపం సుభద్ర చాలా దిగులు పడిపోయింది. వచ్చినప్పటి నుంచి భోజనమైనా చెయ్యలేదు.
అవును, తగుదునంటూ రాయబారానికి వచ్చిందిగా తన భర్తకు లొంగిరా.